ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ రమణులు ఒక్క ఆత్మవిద్య తప్పించి మిగిలిన విద్యలన్నీ కనికట్టు విద్యలు అన్నారు. కేవలము ఆత్మవిద్య మాత్రమే అన్ని దుఃఖాల నుంచి నిన్ను విడుదల చేసేది. ఇక్కడ ఆత్మవిద్య అంటే ఆత్మగా ఉండటమే, ఆత్మగా ఆత్మలో సంస్థితులు అయి ఉండటమే. అది ఈ దేహాత్మ బుద్ధితో వీడు ఈ మనస్సుతో కానీ, ఈ ఇంద్రియాలతో కానీ, ఈ బుద్ధితో కానీ, ఈ ఉపాధులతో కానీ, ఈ అవస్థలతో కానీ దానిని వీడు తెలుసుకోలేడు. ఆత్మలో ఎప్పటికీ సంస్థితుడు కాలేడు. కారణం ఇవన్నీ ఉనికి లేనివి, అంటే ఒకదాని మీద ఆధారపడి ఉన్నాయి, జడ పదార్థములు. రమణులు చెప్తూ ఉండేవారు, మీ హృదయంలో ఉన్నది శాంతి మాత్రమే, అక్కడ అశాంతి లేదు. మీరు ఆ శాంతి స్థానం దగ్గరకు వెళ్ళలేకపోతున్నారు. అక్కడకు చేరుకోవటానికి మీకు ఏవైతే అడ్డు వస్తున్నాయో చూసుకొని వాటిని తొలగించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అదే సాధన అనేవాళ్ళు. అంటే సాధన అంటే ఇక్కడ నిజానికి సాధించేవాడు ఎవరూ లేదు, అది సాధించేది కాదు. ఎందుకు అంటే ఆ ఆత్మ నీవై ఉన్నావు. ఇప్పుడు అన్ని వేదాల యొక్క సారాంశము ఆ తత్వమసి, నీవు అదే ఉన్నావు, you are that only, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, ఇలా చెప్పారే కానీ ఆత్మని అంది ఇవ్వలేదు ఎవరు. ఎందుకంటే అది సిద్ధించి ఉన్న సద్వస్తువు, అది ఆల్రెడీ సిద్ధించి ఉన్నది కాబట్టి నీవు ఇక్కడ కొత్తగా పొందాల్సిన అవసరం లేదు. అందుకని భగవాన్ ఏమంటున్నారు, దానికి అంటే ఆత్మకి అడ్డుగా ఏమీ లేవు. ఇక్కడ నీవు కాని దానితో నీవు తాదాప్యత పొంది ఉన్నావు కాబట్టి ఆ తాదాప్యతకి తగ్గించుకో అంటున్నారు. కాబట్టి ఇక్కడ సాధన అంటే నీకు ఏవైతే అడ్డుగా ఉన్నాయో, ఇక్కడ నీ భార్యో పిల్లలో లేకపోతే సంసారమో ఈతి బాధలో ఆర్థిక బాధలో లేకపోతే ప్రపంచమో బంధువులో ఎవరూ నీకు అడ్డుగా లేరు. నీ లోపల ఉన్న శాంతి స్థావరానికి చేరుకోవటానికి నీ ఎవరు అడ్డుగా ఉన్నది అంటే నీ ఆలోచనలే నీకు అడ్డుగా ఉన్నాయి. వేరెవరో తల్లిదండ్రులు ఎవరో అడ్డుగా లేరు, భార్యా పిల్లలు ఎవరో అడ్డుగా లేరు. అక్కడ నీ ఆలోచనలే నీకు అడ్డుగా ఉన్నాయి, నీ వాసనలే నీకు అడ్డుగా ఉన్నాయి, నీ సంస్కారాలే నీకు అడ్డుగా ఉన్నాయి. అందుకని వాటి జోలికి వెళ్ళకుండా నిశ్చలంగా ఉండటం నేర్చుకో అన్నారు భగవాన్. ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి అని చెప్తూ ఉండేవారు. మనస్సు నిర్మలం కావాలి, ఏకాగ్రము అవ్వాలి.
ఇప్పుడు కూడా మనము ఆ చైతన్యంలోనే ఉన్నాము, ఆ చైతన్యము ఆధారంగానే ఉన్నాము. అహం స్ఫురణ లేకుండా ఈ అహం దేహము నిలవలేదు. బంగారం లేకుండా ఆభరణం ఎట్టయితే నిలవలేదో, ఈ అహం స్ఫురణ లేకుండా ఈ అహం దేహము క్షణకాలమైనా నిలవలేదు. అంటే నేనంటే దేహము అన్న భావన ఏదైతే ఉందో, అంటే అది శరీరానికే పరిమిత చేస్తున్న ఆ మిథ్యా నేను ఏదైతే ఉందో అది ఈ ఒరిజినల్ నేను అంటిపెట్టుకునే ఉంది. అంటే ఇప్పుడు కూడా మనం ఆ చైతన్యంలోనే ఉన్నాము. చైతన్యంలోనే ఉన్నా సుఖంగా శాంతిగా ఎందుకు ఉండలేకపోతున్నాము అంటే మనము చైతన్యంలో ఉన్నాము అన్న సంగతి మనకు తెలియటం లేదు. అందుకు దుఃఖం మనల్ని వెంటాడుతుంది. అందుకే భగవాన్ అంటారు, ఇది తెలుసుకుంటే సుఖం, తెలియకపోతే దుఃఖము. అందుకే భగవాన్ అంటారు, దేహము లేక స్థూల దేహము లేక స్థూల జగత్తును చూసిన వారు ఎవరైనా ఉన్నారా అంటారు. ముందు నిన్ను నీవు చూసుకుని లోకాన్ని చూడు అన్నారు భగవాన్. నిన్ను నీవు చూసుకోకుండా లోకాన్ని చూస్తే బంధింపబడతావు, మాయలో పడిపోతావు. నిన్ను నీవు చూసుకుని లోకాన్ని చూస్తే అంతటా నీవే కనపడతావు. మన ప్రవర్తన వివేకవంతముగా ఉంటే, రాగద్వేషరహితముగా ఉంటే, బాగా పండిన పండు మనము కర్రతో కూడా ముట్టుకోకుండానే ఏ విధంగా అయితే చెట్టు నుండి రాలిపోతుందో, అలాగా మన దేహాభిమానము అనుగ్రహం చేత దానంతట అది సహజంగా రాలిపోతుంది. అందుకే భగవాన్ అంటారు, ఎప్పుడో చనిపోయాక కాదు, ఈ జన్మలోనే ఈ శరీరంతో ఉన్నప్పుడే గురువు అనుగ్రహంతో మీరు శాంతికి వారసులు కాగలరు అంటారు. కాబట్టి శరీరము చనిపోయాక వచ్చేది మోక్షము కాదు, అసలు మోక్షమంటూ లేదు, ఉన్నదే ముక్త స్థితి. అంటే అజ్ఞానంలో ఉన్నవాడు, బంధంలో ఉన్నవాడు కోరుకుంటున్నాడు, నాకు బంధం నుంచి విముక్తి కావాలి, నాకు మోక్షం కావాలి అని. నిజానికి అటువంటిది బంధము లేదు, మోక్షము లేదు, ఉన్నదే ముక్త స్థితి అంటారు రమణులు. ఎందుకంటే ఆత్మప్రకాశంలో అసలు ఈ అహంకారం కానీ ఈ అహంభావన కానీ అక్కడ అవిద్య కానీ నిలవనే నిలవలేదు. సూర్యుడు ప్రకాశించినప్పుడు వెలుగే ఉంటుంది. సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా వెలుగే ఉంటుంది, చీకటి ఉండదు. అలాగే ఆత్మప్రకాశంలో ఈ అహంకారం అసలు ఉండదు. అక్కడ ఈ జీవ భావనలు, ఈ జీవ లక్షణాలు ఉండవు. ఇప్పుడు సూర్యుడు ఉదయించటము, వెలుగు రావటము రెండు ఒకేసారి ఒకే నిమిషమున జరుగుతాయి. అలాగే అనుగ్రహం చేత వీడు విచారము చేసి అంతర్ముఖమయ్యి నిశ్చల స్థితికి వచ్చినప్పుడు అనుగ్రహం చేత ఆత్మ స్వరూప జ్ఞానము ప్రకటించుకున్నప్పుడు, తనకు తానుగా ప్రకటించుకున్నప్పుడు, ఇక అక్కడ అంటే సూర్యుడు ఉదయించటము, వెలుగు రావటము రెండు ఒకేసారి ఒకే నిమిషాన జరిగినట్టు ఆత్మ ప్రకాశించినప్పుడు, స్వరూప జ్ఞానం ప్రకటితమైనప్పుడు వెనువెంటనే ఈ జీవ లక్షణాలు అక్కడ తొలగిపోతాయి. అంటే లేనిది లేనట్టుగా లేకుండా పోయి ఉన్నది ఉన్నట్టుగా నీ స్వరూపంగా అక్కడ ప్రకటింపబడుతుంది. కాబట్టి ఇక్కడ అడ్డుగా ఉన్నది నీ ఆలోచనలే. అందుకని భగవాన్ కానీ శంకరులు కానీ గురువుగారు కానీ చెప్పేది, ముందు నిశ్చల స్థితిని అలవాటు చేసుకో, ఈ మనస్సుకి నిశ్చలంగా ఉండటం అలవాటు చెయ్యి అంటారు. అంటే సంకల్పాలు వెంబటి వెళ్ళకుండా, ఆలోచనలు స్మరిస్తూ ఉండకుండా, గతాన్ని స్మరించకుండా, భవిష్యత్తును ఊహించకుండా, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇదంతా అసత్యము అనిత్యము అని గ్రహించమన్నారు. ఎందుకంటే ఈ దేహము కానీ నేనున్నాను అని చెప్పట్లా ఈ దేహము, అలాగే ప్రపంచము కూడా నేనంటే ప్రపంచము అని చెప్పట్లా. గుర్తించేది ఎవరు? ఈ మిథ్యా నేను గుర్తించి తెలుసుకుంటుంది. ఇది నా శరీరము, ఇది నా వాళ్ళు, ఇది నా నేను నాది అంటుంది. కాబట్టి ఈ అనేవాడు ఉన్నాడేమో చూడు, అదే విచారణ. వాడు ఉద్భవించాడేమో గమనించు అంటారు భగవాన్. కాబట్టి ఇక్కడ రెండు నేనులు లేవు, ఉన్నది ఒకటే నేను. అదే అహంస్ఫురణ. అదే జ్ఞానవృత్తి చేత తనకు తానుగా స్ఫురణ రూపేణ నేనున్నాను నేనున్నాను అంటూ అది తనకు తాను రమించుకుంటూ తన్ను తాను తెలుసుకుంటూ ఉన్నది. అదే సత్య వస్తువు. దానికి మనం ఎన్ని పేర్లు పెట్టుకున్నా ఆత్మన్నా, లేకపోతే పరమాత్మన్నా, చైతన్యమన్నా, గురువన్నా, మౌనమన్నా, ఇవన్నీ పర్యాయ పదాలే. కాబట్టి ఉన్నది ఒకే ఒక సద్వస్తువు, అది నీ హృదయంలోనే ఉన్నది. నువ్వేమీ బయటకి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు ఎక్కడికో వెళ్ళి వెతకాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది నీవై ఉన్నావు కాబట్టి. అసలు నీ స్వరూపమే శాంతి స్వరూపము, నీ స్వరూపమే సుఖస్వరూపము. కాబట్టి ఆ శాంతి కోసము, ఆ సుఖము కోసం నువ్వు బయట వెతకాల్సిన అవసరం లేదు. అందుకు భగవాను అంతర్ముఖముగా అన్నారు, లోపలికి తొంగి చూడు అన్నారు, నిశ్చలంగా ఉండటం అలవాటు చేసుకోమన్నారు, మనస్సుకి పని కల్పించవద్దు అన్నారు గురువుగారు. ఇప్పుడు చూసే నేను ఏదైతే ఉందో ఈ మిథ్యా నేను దేనిని చూడకుండా ఒక గ్రుడ్డివాని వలె, అంటే దేనిని గుర్తించకుండా ఉంటే అక్కడ ఆ ఆత్మ తనకు తానుగా చూసుకుంటుంది. ఎప్పుడైతే ఈ అనుగ్రహం చేత ఈ మిథ్యా నేను వ్యానిష్ అయిపోయిందో అక్కడ ఎక్స్పాండెడ్ కాన్షియస్గా నీ స్వరూపంగా అక్కడ ప్రకటితమవుతుంది. అంటే సూర్యుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. అక్కడ మేఘాలు అడ్డు వచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రకాశించట్లేదు అని మనం చెప్పటానికి వీల్లేదు. ఇప్పుడు ఒక మేఘం అడ్డొచ్చింది, అంత మాత్రం చేత అక్కడ సూర్యుడు లేడు అని ఎలా చెప్తావు? సూర్యుడు మేఘం అడ్డు వచ్చినా రాకపోయినా సూర్యుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. ఎప్పుడైతే పవనాలు అంటే ఆ గాలి వచ్చి ఈ యొక్క మేఘాన్ని తొలగించాయో అక్కడ అంతకుముందే ఉన్న సూర్యుడు అక్కడ దర్శనమిస్తాడు. అలాగే ఇక్కడ కూడా నీవు నిశ్చలంగా ఉన్నప్పుడు, అంటే ఆత్మని అంటిపెట్టుకునే ఉన్నావు, నీవు ఆత్మని విడిచిలేవు. ఈ దేహాత్మ బుద్ధి, ఈ మాయ, ఈ సృష్టి అంతా, ఈ ఉపాధులు, ఈ మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారములన్నీ కూడా, ఇంద్రియాలు, ఇవన్నీ కూడా ఆత్మని అంటిపెట్టుకునే ఉన్నాయి. ఆత్మ యొక్క ప్రకాశంలో ఇవి చైతన్యవంతమవుతున్నాయి. అంత మాత్రం చేత ఆత్మకి దీనికి ఏదో సంబంధం ఉంది అని కాదు, వాటికి ఎటువంటి సంబంధము లేదు వాటి మధ్య. అంటే ఆత్మకి అనాత్మకి మధ్య ఎటువంటి రాకపోకలు లేవు అన్నారు గురువు గారు. వాటి మధ్య ఎవరు ఏ వారధి నిర్మించలేదు అన్నారు రమణులు. కాబట్టి ఎప్పుడైతే నీవు ఆత్మ ఎదుట నిశ్చలంగా ఉన్నప్పుడు ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ యొక్క అజ్ఞాన వృత్తిని తొలగిస్తుంది. అనుగ్రహం చేత ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని తొలగించుకున్నప్పుడు అక్కడ అంతకు ముందే ప్రకాశిస్తూ ఉన్న ఆ జ్ఞాన భాస్కరుడు నీ స్వరూపంగా ఎక్స్పాండెడ్ consciousness గా అక్కడ దర్శనమిస్తాడు. అంటే నీ స్వరూపంగా అక్కడ ప్రకటితమవుతాడు. కాబట్టి ఎప్పుడైతే నీ స్వరూపంగా అక్కడ ప్రకటితమయ్యాడో అక్కడ ఇంకా ఈ జీవ భావన ఉండదు, ఇక నీ వ్యక్తిత్వం అక్కడ మిగలదు. అదే అంటారు రమణులు, భగవత్ సాక్షాత్కారంలో ఇక అక్కడ ఈ జీవుడు మిగలడు. అందువల్ల ఆత్మ అనుభవము కేవలం ఆత్మకే తప్ప ఈ జీవుడికి ఉండదు. ఇంకా ఆ వ్యక్తికి, ఆ వ్యక్తి భావానికి అనుభవం ఉండదు ఇంకా. అంటే ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే. అందుకే భగవాన్ అంటారు వ్యక్తిగత ఆత్మ అనుభవాలు ఉండనే ఉండవు. అంటే రమణ మహర్షికి ఆత్మ అనుభవము, గురువు గారి ఆత్మ అనుభవము, శంకరుల అనుభవము, అలా వ్యక్తిగతంగా ఆత్మ అనుభవాలు ఉండవు. ఎందుకని ఇన్ని ఆత్మలు లేవు అసలు. ఉన్నది ఒకే ఒక్క ఆత్మ, ఒకే ఒక్క చైతన్యము, ఒకే ఒక్క ఎరుక. అదే ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న ఆ యొక్క స్వయం ప్రకాశమైన జ్ఞానము. కాబట్టి దాన్ని తెలుసుకునే రెండవ ఎరుక కానీ, రెండవ ఉనికి కానీ, రెండవ ఆత్మ కానీ లేవు. భగవాన్ ఏమంటున్నారు? ఉన్నది ఒకటే నేను, రెండు నేనులు లేవు. అహంకారము నేను, ఆత్మ నేను అంటూ ఉండవు. ఉన్నది ఆత్మ నేనే, అసలు ఈ మనస్సు అనేది లేదు అన్నారు. ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది అన్నారు. అంటే అసలు అహంకారము పుట్టనే లేదు అన్నారు. అంటే సర్పరజ భయభ్రాంతిలో నీవు చీకటిలో త్రాడును చూసి పామునుకోని భయపడ్డావు, వాస్తవమే, కాదనట్లేదు. నీకు కొంత భయమేసింది. అక్కడ ఒక బాటసారి వెళ్తుంటే ఆ వెలుగులో ఆ టార్చీ లైట్ తీసుకొని చూసినప్పుడు అక్కడ ఉన్నది త్రాడే, అసలు పాము అనేదే లేదు, అసలు ఇక్కడ పాము జనించనే లేదు, అసలు పాము త్రాడు పాముగా మారలేదు, పాముని చంపాల్సిన అవసరం లేదు, పాముని మనమేమీ చంపలేదు అన్న సత్యము నీకు బోధపడుతుంది. అంటే ఉన్నది త్రాడు మాత్రమే అన్నది నీకు స్ఫురిస్తుంది. అట్ the same time పాము కూడా లేదు అన్న జ్ఞానం కూడా నీకు స్ఫురిస్తుంది. అలాగే ఆత్మ అనుభవంలో ఉన్నది ఆత్మ మాత్రమే, ఉన్నది స్వరూప జ్ఞానము మాత్రమే, అదే సత్యము ధర్మం జ్ఞానంగా ప్రకాశిస్తూ ఉన్నది, ఉన్నది పరమాత్ముడు మాత్రమే, అసలు ఈ అహంకారము లేనే లేదు అన్నది అవగతమవుతుంది. ఎట్లయితే నీకు వెలుగులో ఉన్నది త్రాడు, పాము లేదు అన్నది నీకు ఎట్లయితే ఆ జ్ఞానము స్ఫురించిందో, అట్లానే ఆత్మ ప్రకాశంలో ఉన్నది ఆత్మ మాత్రమే, ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము మాత్రమే, ఉన్నది ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న అహంస్ఫురణ మాత్రమే అన్న సత్యము నీకు అవగతమవుతుంది. అంటే ఆత్మ అనుభవము ఆత్మకే ఉంటుంది. మళ్ళీ దగ్ధబీజ మనస్సుతో బయటకు వచ్చి చెప్పబడతారు. అంటే ఏమని చెప్తారు? ఈ భగవాన్ చెప్పినా ఎవరు చెప్పినా కూడా దగ్ధబీజ మనస్సుతో బయటకు వచ్చి ఏం చెప్తున్నారు? యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. జీవుడు, జగత్తు, ఈశ్వరులు వీరందరూ ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనా మాత్రులే అన్నారు. అంటే ఇవన్నీ మనస్సు కల్పించుకున్నవి. ఎప్పుడైతే ఈ మనస్సు నశించిందో ఇక ఈ జీవభావన, జగద్భావన, ఈశ్వర భావనలు మూడు నశించాయి అన్నారు. కాబట్టి ఉన్నది అహంస్ఫురణ మాత్రమే, ఉన్నది సత్యము మాత్రమే, ఉన్నది నేనున్నానన్న ఎరుక మాత్రమే. అదే సత్యం, ధర్మం, జ్ఞానంగా ప్రకాశిస్తూ స్వయం ప్రకాశమై తన్ను తాను ప్రకాశింపచేసుకుంటూ ఈ సృష్టిని ప్రకాశింపచేస్తుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.